Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఐదో వచనము. యెహోవా దయచేసి నన్ను రక్షింపుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. అభివృద్ధి పొందాలి అంటే దేవుడే మనలను అభివృద్ధి పరచగలరు. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనము. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే అభివృద్ధి కలుగుతుంది. మనం కన్నీటితో ప్రార్థించాలి, దేవుని దీవెనలను పొందుకోవాలి. కొంతమంది బిడ్డ లేక బాధపడుతూ ఉన్నారు. కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా బిడ్డలను దయచేస్తారు. వివాహం జరగట్లేదని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. కొందరు అప్పుల బాధతో, కొందరు అనారోగ్యంతో, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు.